హరహర మహాదేవ శంభో శంకర అంటూ వేలాది మంది భక్తుల నోట శివనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. మడనూరు రామలింగేశ్వరుని రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు భక్తి శ్రద్ధలతో మహావైభవంగా రథోత్సవం నిర్వహించారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు దంపతులు రథోత్సవంలో పాల్గొన్నారు. మడనూరులో నిర్వహించిన రథోత్సవంలో భక్తులు పోటెత్తారు. ఒంగోలు నగరం కొత్తపట్నం మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం జనసంద్రంగా మారింది. పురోహితులు రథాన్ని ప్రత్యేక అలంకరణ చేశారు. ముందుగా రథం వద్ద వంశపారంపర్య ఆగమకర్త కొంపల్లి వీరభద్రరావు వారి కుటుంబీకులు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయంలో ప్రత్యేక అలంకరణతో ముస్తాబు చేసిన గంగా పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి, కన్నేశ్వర స్వామి, జ్వాలాముఖి అమ్మవార్ల ఉత్సవమూర్తులను మేళతాళాలతో రథంపై చేర్చారు. ముఖ్య అతిథిగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, వారి సతీమణి నాగ సత్యలతలు ఆలయంలో పూజలు చేసుకుని రథం ప్రాంగణానికి చేరుకున్నారు. రథం వద్ద ఎమ్మెల్యే జనార్దన్ రావుతో పాటు వంశపారంపర్య ధర్మకర్తలు లింగారెడ్డి శంభారెడ్డి, ఈవో సుబ్రహ్మణ్యం, కాపులు, గ్రామ పెద్దలు రథం ముందు టెంకాయలు కొట్టి పూజలు చేశారు. అప్పటికే సిద్ధం చేసిన రథానికి కట్టిన తాడును పట్టుకొని హరోం హరహర మహాదేవ శంభో శంకర అంటూ రథాన్ని ముందుకు లాగి ప్రారంభించారు. రథం లాగడానికి యువకులు, మహిళలు, భక్తులు పోటీ పడ్డారు. రథం వెళుతున్న సమయంలో ఇంటిలో నుంచి బయటకు వచ్చి రథం చక్రాల కింద గుమ్మడికాయలు, పండ్లు పెట్టి స్వామివారిని దర్శించుకుని కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. రథం మడనూరు రామలింగేశ్వర స్వామి ఆలయం నుంచి బయలుదేరి ఈతముక్కల గ్రామానికి చేరుకుంది. రథోత్సవాన్ని కార్యనిర్వహణాధికారి సుబ్రహ్మణ్యం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా two town C I Meda Srinivasarao, Kothapatnam S I Sudhakar Babu ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
నాలుగు రోజులు చేస్తాం. అందరికీ నమస్కారాలు. ఈరోజు కొత్తపట్నం మండలం మడనూరులో శివాలయం ఎప్పుడు కూడా శివరాత్రి సందర్భంగా ఒక నాలుగైదు రోజులు కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంటుంది. ఈరోజు ప్రత్యేకించి రథయాత్ర ఈరోజు మొదలు మొదలుపెట్టారు. ప్రతిరోజు కూడా ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీ, వెనకటి నుంచి వచ్చే ఆనవాయితీ ఇది. కాబట్టి ఎంతోమంది భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. చుట్టాలు, వాళ్ళ బంధువులు అంతా కూడా అటు ఈత ముక్కలు కానీ మడనూరు కానీ మండలంలో ఉండే వాళ్ళు కూడా అందరూ కూడా కొన్ని వేల మంది ఇక్కడ ఈ నాలుగు రోజులు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. కాబట్టి అన్ని ఏర్పాట్లు ఈరోజు ప్రభుత్వం తరపున తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకున్నాం, అన్ని ఏర్పాట్లు చేసాం. అదేవిధంగా పోలీసు ప్రొటెక్షన్ కూడా ఎక్కువ పెట్టాం. అదేవిధంగా టెంపుల్కి వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు అసౌకర్యాలు లేకుండా, వాళ్ళకి అన్ని ఇబ్బందులు లేకుండా చూసేదానికి కూడా అన్ని కార్యక్రమాలు కూడా చేసాం. ఈరోజు మూడో రోజు రథోత్సవం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చినందుకు వాళ్ళందరూ కూడా వాళ్ళ బంధువులకి అందరూ కూడా శివాలయం సందర్భంగా ఈశ్వరుడి ఆశీస్సులు ఉండాలి, అందరూ కూడా బాగుండాలనేది మా ఉద్దేశం అని చెప్పేసి తెలియజేస్తూ, ప్రత్యేకించి అందరికి కూడా మన శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చే ఆనవాయితీ ఇది. అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిది మన టైంలోనే నేను ఫస్ట్ టైం అప్పుడు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఆ రోజు వచ్చేటప్పటికి కరెంట్ లేదు ఇక్కడ. కరెంట్ లేకపోతే ఆ రోజు అడిగాను, ఎందుకు కరెంటు తీసారో పండగ అందరు చుట్టాలంతా వచ్చినప్పుడు అంటే, ఆ రోజు స్తంభాలు అన్నీ దించేసి మూడు రోజుల తర్వాత మళ్ళీ స్తంభాలు ఎత్తే పరిస్థితులు ఉంటాయని చెప్పారు. నేను మళ్ళా ఆ రోజు మరుసటి రోజే ఆ డిపార్ట్మెంట్ ఎలక్ట్రికల్ వాళ్ళని పిలిపించేసి నాకు నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ వచ్చే లోపల, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ శివరాత్రి వచ్చే లోపల ఖచ్చితంగా ఆ స్తంభాలన్నీ కూడా మార్పించి దాన్ని అన్నీ కూడా కరెక్ట్ చేసి ఎన్నో సంవత్సరాల నుంచి ఉండే సమస్యను కూడా మనం మన టైంలోనే దాన్ని కంప్లీట్ చేసాం. ఈరోజు పూర్తిగా కరెంట్ ఉండేటట్టుగా అన్ని సౌకర్యాలతోటి ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా మేము కూడా తెలియజేస్తూ ఈరోజు మనస్ఫూర్తిగా అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తాను.
నాయకుడు మేకల చక్రయ్య గారు టెంకాయ కొడుతున్నారు.
ఓం నమః శివాయ. ఫస్ట్ గా పాడుకునే తదుపరిగా మంచి ఫాస్ట్ బీట్ సాంగ్ మరి మీ అందరి కోసం. This is Friends Events from Ongole once again. జటాకటాహ సంభ్రమ భ్రమ త్రిలింగ నిర్జరీ విలోల బీజ వల్లరీ విరాజహార భూషణి.
జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.